హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయేది ఏంటంటే టమాటా పికిల్ అండి. నిల్వ టమాటా నిల్వ పచ్చడి. ఇప్పుడు టమాటాల సీజన్ కదండి, బాగా దొరుకుతాయి కాబట్టి మనం ఇలాగా పచ్చి టమాటాలు తెచ్చుకొని ఒక కేజీకి నేను కొలత కూడా వేసి చూపిస్తున్నాను మెజర్మెంట్. ఇలాగ ఒక కేజీకి తీసుకున్నానండి పచ్చి టమాటాలు, కొంచెం దూరగా ఉన్న టమాటాలు తీసుకొని వీటిని బాగా శుభ్రం చేసి వాష్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వాష్ చేసుకొని అవి కొంచెం వాటి మీద తడంతా తడి ఒక పొడి క్లాత్ ఒకటి తీసుకొని బాగా తడంతా తుడిచేయాలండి. తుడిచేసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఫ్యాన్ కింద ఒక పది నిమిషాలు ఆరబెట్టేసుకుంటే ఆ తడంతా ఆరిపోతుంది. తడంతా ఆరిపోయిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి వీటిని. మా ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాగా మొత్తం త తుడిచేసుకొని వీటిని ఒక ఫ్యాన్ కింద ఒక పది పదిహేను నిమిషాలైనా సరే ఉంచుకోండి. ఆ మధ్యలో తోడిన దగ్గర తడి అనేది ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఎండలో అయితే పెట్టకూడదండి, ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఇలా ఫ్యాన్ కింద పెట్టేసి ఆరిపోయిన తర్వాత ఇదిగోండి ఇలాగా నేను సన్నగా బారుగా కట్ చేసుకున్నాను. మీరు మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే ఇవి మనం ఊర పెట్టిన తర్వాత ఎండ పెడతాం కాబట్టి ఎండలో తొందరగా ఎండిపోతాయండి సన్నగా కోయటం వల్ల. లావుగా కోస్తే టైం ఎక్కువ పడుతుంది. అవి కోసిన తర్వాత నేనైతే ఒక కేజీకి పావు కేజీ కల్లుప్పు అయితే తీసుకున్నానండి. ఇలాగా రాక్ సాల్ట్ అనమాట. ఇది ఒక పావు కేజీ తీసుకొని పెద్ద టీ స్పూన్ ఒక పసుపు వేసుకొని ఆ గిన్నెలో మొత్తం ముక్కలన్నీ ఉప్పు పసుపు కలిసే వరకు బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న వాటిని మనం ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గాజు సీసాలో కానీ ఇవి మొత్తం అందులో పెట్టేసి ఒక త్రీ డేస్ ఊరబెట్టేయాలండి. రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ రోజుకొకసారి అయినా సరే వీటిని బాగా గరిటెతో తిప్పుకోవాలి. మనం ఏ ఏ పని చేసినా సరే ఇప్పటి నుంచి పొడిగా ఉన్న వాటితోనే చేయాలి, తడి చేయి కూడా పెట్టకూడదండి. ఇలాగ మొత్తం కలి పెట్టేసేసి మూత పెట్టేసేసి మనం నెక్స్ట్ డే దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం గరిటెతో. ఈ గరిటె కూడా పొడిగా ఉండాలండి, తడి అనేది ఎక్కడా ఉండకూడదు, పచ్చడి అనేది పాడైపోతుంది. ఇలాగ రెండో రోజు ఇలా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని ఉప్పు కారం సారీ ఉప్పు పసుపు అడుక్కు వెళ్ళిపోతుంది కాబట్టి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం మూత పెట్టేసుకోవాలండి. ఇలాగా త్రీ డేస్ వరకు ఉంచాలి. ఇదిగోండి, ఇది మూడో రోజు అండి. మూడో రోజు కూడా ఒకసారి బాగా కలిపేసుకొని నేను వీటిని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో మనం అదంతా టమాటా ముక్కలంతా జ్యూస్ అంతా పిండేయాలండి. ఇందులో ఉప్పు వేసాం కాబట్టి ముక్కల్లోంచి వాటర్ అనేది వస్తుంది.
చెయ్యి కూడా ఇప్పుడు ఆరిపోవాలండి, తడిన ఉండకూడదు. ఇప్పుడు ముక్కల్ని గట్టిగా పిండేసి ఎంత వీలైతే అంత పిండేసేసి మనం ఆ ముక్కల్ని విడివిడిగా ఇలా ప్లేట్లో వేసేసుకోవాలండి. ఇవి ఒక ఎండ బాగా తగిలే ప్లేస్ అయితే త్రీ డేస్లో ఎండిపోతాయండి. లేదు కొంచెం ఎండ ఎక్కువగా రాని ప్లేస్కి అయితే ఒక ఇంకో డే ఎక్స్ట్రా పడుతుంది. ఇలా గట్టిగా పిండేసిన తర్వాత మనం వీటిని ఎండలో పెట్టేసుకోవాలి మూడు రోజుల వరకు. బాగా ఎండాలండి, తడి అనేది లేకుండా. ఇప్పుడు అందులో జ్యూస్ ఉంటుంది కదండి, అది అలా పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ ప్లేట్లో మొత్తం, మీకు ఈ ప్లేట్ సరిపోతే ఇంకో ప్లేట్లో కూడా పెట్టేసుకొని విడివిడిగా ఇంకా పలచగా పెట్టుకొని క్లాత్ మీద అయినా సరే వేసుకొని ఎండలో పెట్టుకోండి. త్రీ త్రీ డేస్ తర్వాత నాకైతే ఫోర్ డేస్ పట్టిందండి. ఇదిగోండి ఇలాగా బాగా డ్రై అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనమైతే పచ్చడి ఎప్పుడైతే కలుపుకుంటామో చేసుకుంటామో ఆ రోజే చింతపండు అనేది నానబెట్టుకోవాలండి. మనం దీంట్లోంచి వచ్చిన జ్యూస్ ఉంది కదండి, ఆ జ్యూస్లో మనం చింతపండు అయితే నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా కొలిసి చూపిస్తున్నాను నేను. చింతపండు కూడా నేను పావు కిలో తీసుకున్నానండి. కేజీ టమాటాలకి పావు కేజీ ఉప్పు, పావు కేజీ చింతపండు తీసుకుంటున్నాను. ఇది కొత్త చింతపండు అండి, కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకుంటున్నాను. మీరు పాత చింతపండు అయితే మాత్రం తీసుకోండి, కొంచెం తీయగా ఉంటుంది అనుకుంటే కరెక్ట్గా పావు కిలో తీసుకోండి. లేదు అంటే పుల్లగా ఉంటుంది అనుకుంటే రెండు వందల గ్రాములు తీసుకోండి, ఒక యాభై గ్రాములు తగ్గించి. నేనైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నానండి. ఇలాగ చింతపండు అంతా క్లీన్ చేసుకొని అందులో విత్తనాలు ఏమీ లేకుండా చూసుకొని ఈ జ్యూస్ అనేది ఉంటుంది కదండి, టమాటాలు పిండిన తర్వాత ఆ జ్యూస్లో నానబెట్టేసుకోవాలి మనం. ఇది నానబెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఈ లోపల ముక్కలు కూడా మళ్ళీ ఒకరోజు డ్రై ఎండలో పెట్టేసుకుందాం ఈ నానే వరకు. ఇదిగోండి ఇలాగా నానిపోయిందనమాట. ఇది నేను ఆఫ్టర్నూన్ చేస్తున్నాను, మార్నింగ్ వేసానండి, ఇది ఆఫ్టర్నూన్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ముక్కలన్నీ మిక్సీ పట్టేసుకుందాం ఫస్ట్. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, మీకు ఇలా వీలైతే ఇలా చేసుకోండి, లేదు అనుకుంటే మీరు ఈ ముక్కలు కొంచెం వేసుకొని చింతపండు గుజ్జు కూడా కొంచెం వేసుకొని ముక్కలు మిక్సీ పట్టేసుకోండి. నేనైతే ఫస్ట్ ముక్కలన్నీ పౌడర్ చేసేసి చింతపండు గుజ్జులో వేసేసానండి. మీకు అలా వీలైతే డైరెక్ట్గా చింతపండు కొంచెం ముక్కలు కొంచెం వేసుకొని కారం కూడా కొంచెం కలుపుకుంటూ పేస్ట్ లాగా పట్టేసుకోండి. లేదు అంటే నేను ఇలాగైతే చేశాను కదా, మీకు ఇలా ఇలా నచ్చితే ఇలా చేసుకోండి. ఇప్పుడు నేను ఆ పౌడర్ అంతా ఆ గుజ్జులో వేసేసి మిక్స్ చేసేసుకుంటాను. మిక్స్ చేసుకున్న తర్వాత కారం కూడా తీసుకుంటానండి ఇందులోకి. ఇప్పుడు నేను ఇది ఆవపిండి మెంతిపిండి అండి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను.
వేసుకొని అది కూడా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను త్రీ మ్యాంగోస్ కారం తీసుకున్నానండి. ఇది కూడా పావు కిలోనండి. అన్నీ సమానంగా తీసుకోవాలి. పావు కిలో ఉప్పు, పావు కిలో కారం, పావు కిలో సారీ మీకు చింతపండు చెప్పాను కదా, టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఇలాగా కారం కూడా వేసేసి బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి అంతా గుజ్జులో. అలా కలిసిన తర్వాత మిక్సీ మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మీకు ఇలా కష్టం అనిపిస్తే ప్రాసెస్ అనేది మీరు నేను చెప్పాను కదా, ఫస్ట్ ముక్కలు కొంచెం, కారం కొంచెం, చింతపండు గుజ్జు కొంచెం వేసేసి మిక్సీలో జార్లో మిక్సీ పట్టేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా ఒక పది నిమిషాలు నానిన తర్వాత ఇదిగోండి ఇలాగా ఇప్పుడు ఇది దీన్ని మిక్సీ చేసేసుకుందాం పేస్ట్ లాగా. ఇందులోనే లాస్ట్ వాయి పట్టేటప్పుడు కొంచెం వెల్లుల్లి రబ్బలు అనేవి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందండి. ఒక ఒక రెండు వెల్లుల్లి గర్భాలు అయితే వేసేసి మిక్సీ పట్టేసుకోండి లాస్ట్ వాయిలో. ఇలాగ నేను మిక్సీ పట్టేసుకున్నానండి. మొత్తం పేస్ట్ అంతా మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇది వెంటనే తాలింపు వేసుకోమాకండి, ఒక త్రీ డేస్ తర్వాత తాలింపు వేసుకుంటే బాగుండిద్దండి. అప్పటికప్పుడు వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం కారం చింతపండు అవన్నీ ఇప్పుడే కదా మనం వేసాం, పచ్చి వాసనలాగా వస్తుంది. ఒక త్రీ డేస్ తర్వాత అయితే బాగుంటుందండి తాలింపు వేసుకొని. ఇప్పుడు దీన్ని నేను మూడో రోజు తాలింపు వేసి చూపిస్తున్నాను. ఇలా మనకి ఎంతైతే కావాలో అంత పచ్చడి తాలింపు వేసేసుకుందాం. పల్లి ఆయిల్ వేసాను నేను, ఒక వంద గ్రాములు ఆయిల్ అయితే వేసి ఎండుమిర్చి, పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకుంటున్నాను. ఇందులో ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి క్వాంటిటీ తాలింపు అనేది. ఇలా ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఇంగువ కూడా వేసి తాలింపు వేసుకుంటున్నాను. వీటిలో ఎప్పుడైనా సరే పచ్చడి తాలింపులు పెట్టినప్పుడు ఇంగువ వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే పచ్చడి గట్టిగా అనిపిస్తే మీకు వేడి నీళ్ళు కలుపుకొని లూజుగా తాలింపు పెట్టుకోండి. అలాగే మా ఛానల్ ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank.